రాజు గతాన్ని గుర్తు తెచ్చుకునే ప్రయత్నం చేస్తాడు కానీ ఒక్కొక్కసారి గుర్తు తెచ్చుకోలేకపోతూ ఉంటాడు. ఆ సమయంలో ఒక్కొక్క టాబ్లెట్ వేసేయడంతో నిద్రపోతూ ఉంటాడు. ఇంకా ఒక రోజైతే రాజు ఏంటిది, నా నాకు ఏదో గతం ఉంది, గతం గురించి బయట పడాలని అనుకోవట్లేదు యామిని. నా గతంలో యామినికి పాత్ర లేదా? ఇప్పుడు మాత్రమే యామిని నా గతంలోకు ఇప్పుడు ప్రజెంట్లోకి యామిని వచ్చిందా ఏంటి? అసలు యామిని ఎందుకు నా లైఫ్లోకి వచ్చింది? నా లైఫ్లోకి రావాల్సిన అవసరం ఏముంది? యామినికి నాకు సంబంధం ఏముంది అని చెప్పి రాజు పదే పదే అదే ఆలోచన మీద ఉంటాడు. ఇంకొక రోజు యామిని ఇచ్చే టాబ్లెట్స్ ఎందుకో వేసుకోకూడదని రాజు అనుకుంటాడు. అలాగా యామిని ఇచ్చినా కానీ యామినికి తెలియకుండా ఆ టాబ్లెట్స్ పడేస్తూ ఉంటాడు రాజు అయితే. అలా పడిసే పడేసేసరికి ఒక వారానికి రాజులో కొద్దిగా మార్పు వస్తుంది. ఆ మార్పు ఏంటంటే ఎక్కువగా గతం గురించి కలలు రావడం, పగటాలు ఎప్పుడైనా అలా కళ్ళు మూసుకోవడంతో గతం గుర్తు రావడం, గతంలో కొంత కొంతమంది పేర్లు వినిపిస్తూ ఉండడం, అదంతా కూడా జ్ఞాపకం వస్తూ ఉంటుంది. ఎస్, నాకు గతం ఉంది, గతం నన్ను వెంబడిస్తుంది, వీళ్ళు నా గతాన్ని దాచిపెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. నిజానికి యామిని నన్ను మోసం చేస్తున్నాను చేస్తున్నట్టు నాకు క్లియర్గా తెలుస్తుంది. ఎందుకంటే యామిని నా నాకు ఎలాంటి సంబంధం లేదని నా మనసు నాకు చెప్తుంది. యామిని చెప్పిన బంధాలన్నీ కూడా అబద్ధమని నా మనసు నన్ను పదే పదే హెచ్చరిస్తుంది. తెలుసుకోవాలి, నా గతం గురించి తెలుసుకోవాలి, నా భవిష్యత్ ఏంటో తెలుసుకోవాలి, అసలు యామిని నా లైఫ్లోకి ఎందుకు వచ్చింది అని చెప్పి ఇంకా రాజు అయితే కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. అసలు ఎన్ నాకెందుకు యాక్సిడెంట్ జరిగింది, అసలు నేను నాకెందుకు ఇలా జరిగింది, నేను ఎందుకు గతాన్ని మర్చిపోయాను అంటూ కొన్ని కొన్ని ప్రశ్నలు అడిగేసరికి నువ్వు ఒక్కడివి వేరే ఊరు వెళ్తున్నావు రాజు, వెళ్తున్నా రామ్ అంటాడు. ఒక్కొక్కసారి రామ్ అంటుంది, ఒక్కొక్కసారి రాజ్ అంటుంది. అంటే ఎక్కువ అలవాటు పడ్డ పేరే అది కదా. ఆ ఆలోచన మీదే ఒక్కొక్కసారి అలా అనేసరికి అదేంటి నా పేరేమో రామ్ అని చెప్పావు, నువ్వు అప్పుడప్పుడు రాజ్ అని పిలుస్తున్నావేంటి అని చెప్పాను. కానీ రామ్ రాజ్ అని పిలుచుకుంటూ ఉంటాను రాజు అని చెప్పనేసరికి ఏదో అబద్ధం చెప్తుంది, నన్ను మోసం చేస్తుంది, నేను తెలుసుకోవాలి, నా భవిష్యత్తు గురించి నేను ఖచ్చితంగా తెలుసుకోవాలి, నా భవిష్యత్తు ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇంకా రాజు అయితే దాని గురించే దాని ఆలోచన మీదే ఉంటాడు. ఇంకా టాబ్లెట్లు వేసుకోవడం కూడా మానేస్తాడు. అది గమనించుకోదు యామిని. బయటికి వెళ్దామా యామిని అని చెప్పాను కానీ వద్దు రాజు, నువ్వు బయటికి వెళ్ళకూడదు, నీ ఆరోగ్యం బాగోలేదని ఎంతసేపు ఇంట్లో ఉంచడానికే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు నాకు సంబంధించిన వ్యక్తి అయితే నన్ను బయటికి తీసుకువెళ్తుంది కదా, మరి ఎందుకు నన్ను బయటికి తీసుకువెళ్ళట్లేదు? నన్ను ఎవరైనా చూసేస్తారేమోనని ఎందుకు కంగారు పడుతుంది? బయటికి వెళ్ళినా కారు దిగనివ్వదు, బయటికి రానివ్వదు.
అలాంటి తప్పుడు ఎందుకు నన్ను దాచిపెట్టాలనుకుంటుంది అంటే యామిని తప్పు చేస్తుంది, తప్పు చేసి మోసం చేస్తుంది. నా నాకు గురించి మన ఇద్దరికీ జ్ఞాపకాలు అత్తయ్యతో తీయించిన ఫోటోలు ఏమైనా ఉన్నాయా అని చెప్పనేసరికి ఫోటోలన్నీ లేవు రాజ్, ఎందుకంటే మనం ఇంతకుముందు వేరే చోట ఉండేవాళ్ళం, అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చేసాం. సో ఫోటోలన్నీ కూడా వైజాగ్లోనే ఉండిపోయాయి, హైదరాబాదు ఏ ఫొటోసు తీసుకురాలేదు. కావాలంటే మన ఇద్దరం కలిసి తీయించుకున్న ఫొటోస్ కొన్ని ఉన్నాయని వీళ్ళిద్దరి ఫొటోస్ మాత్రమే చూపిస్తుంది. అందులో ఎక్కడా కూడా వాళ్ళ అమ్మా నాన్న ఉండరు, ఎలాంటి సెలబ్రేషన్స్ ఉండవు, ఏమీ ఉండవు. అందులో కూడా రాజ్ ముభావంగానే ఉన్నట్టుగానే కనిపిస్తుంది. ఏదో తేడా ఉందని రాజ్కి మనసు పదే పదే హెచ్చరించడం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే టాబ్లెట్స్ వేసుకోవడం మానేస్తాడో రాజులోకి తన భార్య బాగా గుర్తొస్తుంది కావ్య. ఒకరోజు రాజ్ అయితే ఎవరికీ చెప్పా చేయకుండా ఇంట్లోంచి బయటికి వచ్చేస్తాడు. వచ్చేసేసరికి ఏంటి రాజ్, నీ ఆరోగ్యం బాగోలేదా, అలా ఉన్నావు, ఇక్కడున్నావేంటి, మీది వేరే చోట కదా అని చెప్పనేసరికి ఈలోపు యామిని వచ్చేసి ఎవరు మీరు, ఎవరిని చూసి ఎవరు అనుకుంటున్నారు అనుకుంటూనే రాజుని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. అదేంటి వాళ్ళు నన్ను గుర్తుపట్టి మాట్లాడారు, వాళ్ళకి నేను తెలుసా అని చెప్పాను కానీ వాళ్ళు ఎవరిని చూసి ఎవరో మోసపోయారు. అయినా నీ పేరు రామ్ కదా, రాజ్ అని వాళ్ళెందుకు పిలుస్తారు, నువ్వే కదా రామరాజ్ అని చెప్పావు అని చెప్పాను కానీ అది నేను పెట్టుకున్నది. ఎవరినో చూసి ఎవరో అనుకుంటున్నారు రాజ్, మనుషులు పోలిన మనుషులు ఉంటారు కదా, అలాగే అయ్యుండొచ్చు బహుశా. నువ్వేం కంగారు పడకు, నువ్వేం టెన్షన్ పడకు, ఈ టాబ్లెట్స్ వేసుకో అని చెప్పనేసరికి టాబ్లెట్స్ వేసుకుంటాడు. వేసుకున్నట్టు నటిస్తాడు కానీ పక్కన పడేసేసరికి నాకు నిద్ర వస్తుంది అనగానే నాకు కావాల్సింది అదే అని అలా నిద్రపోతాడు. బయటకు వచ్చి వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. మమ్మీ డాడీ, వీలైనంత తొందరగా రాజ్కి నాకు పెళ్లి చేసేయాలి, లేదంటే రాజ్కి గతం గుర్తొచ్చేస్తే తనకు భార్య ఉందని పెద్ద ఫ్యామిలీ ఉందన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు రాజు నా మెళ్ళో తాళి కట్టడు. ఒకవేళ నా మెళ్ళో తాళి కట్టిన తర్వాత రాజుకి గతం గుర్తొచ్చినా నేను కూడా రాజుతో పాటు ఆ ఇంటికి కాపురానికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఎందుకంటే నా మెళ్ళో కూడా తాళి కట్టాడు కదా అని చెప్పనేసరికి అది తప్పేమో బేబీ అని చెప్పాను కానీ ఇన్ని రోజులు నాతో ఉన్నాడు, తప్పెందుకు అవుతుంది, రాజ్కి నాకు పెళ్లి చేయాల్సిందే అంటూ గట్టిగా అనేసరికి సరే సరే నువ్వేం టెన్షన్ పడకు, రాజ్ లోపలే ఉన్నాడు కదా, పంతులు గారిని పిలిపిస్తానని చెప్పి పంతులు గారిని పిలిపిస్తుంది. పిలిపించేసి ఇంకా ముహూర్తాలు కూడా పెట్టించేస్తారు. ఎంగేజ్మెంట్ దగ్గరికి వచ్చేస్తుంది. వెంటనే ఇంకొకసారిగా ఎంగేజ్మెంటు అని ఆ మంత్రాలు అవన్నీ చూసేసరికి రాజుకి బుర్ర పట్టుకుంటాడు. ఏమైంది రామ్, ఏమైంది రామ్ అంటూ మాట్లాడుతుండగానే కళావతి అంటూ గట్టిగా పిలవడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్కి గతం ఎలా గుర్తొచ్చింది, నేను టాబ్లెట్లు వేశాను కదా ఎందుకు గతం గుర్తొచ్చింది అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగానే ఒక్కసారిగా ఆ చీకట్లోంచి కాస్త కళావతి మొత్తం ఫేస్ అంతా కూడా స్పష్టంగా కనిపించడంతో ఈ రా మొత్తం ఒక్కసారిగా తన ముందు తన గతం అంతా తిరిగేస్తూ ఉంటుంది. యామినితో ఉన్న సంబంధం, యామినికి వార్నింగ్ ఇవ్వడం, రాజు కావ్య సంతోషంగా శ్రీశైలం వెళ్తూ ఉండగా కారుకి ఏదో తగిలి పంచర్ అయ్యి లోయలో పడిపోవడం అంతా గుర్తొచ్చేసి ఒక్కసారిగా పక్కన చూసేసరికి యామిని కనిపిస్తుంది. ఏంటి నువ్వు నా పక్కన ఉన్నావని చెప్పాను కానీ అదేంటి రామ్ అని చెప్పాను కానీ ఎవరు రామ్, నా పేరు రాజ్, ఏ గతాన్ని మర్చిపోయాననుకున్నావా, నాకన్నీ గుర్తున్నాయి అన్నీ గుర్తున్నాయని చెప్పి చెంప చెల్లుమనిపిస్తాడు. అదేంటి రామ్ అలా మాట్లాడతావు అనగానే చీ నోర్మి, నేను రాజ్, నాకు పెళ్ళయింది, భార్య ఉంది, నా కుటుంబం దుగ్గిరాల కుటుంబం అంటూ ఒక్క తోపు తోసి ఇంకా ఇంటికి బయలుదేరిపోతాడు. కళావతి కళావతి అని కేకలు వేసుకుంటూ ఉండగా కావ్య అప్పుడే కృష్ణుడి దగ్గర కూర్చుంటుంది. హాల్లో అందరూ ఉంటారు. రాజ్ రాజ్ అని చెప్పి అనేసరికి ఇంకా కావ్య కాస్త పరుగు పరుగున పైనుంచి కిందకు వస్తుంది. వచ్చేసరికి కళావతి అని చూపి రాజ్ అయితే కావ్యను గట్టిగా హత్తుకుంటాడు. నేను చెప్పాను అత్తయ్య, నేను చెప్పానా ఆయన బ్రతికే ఉన్నారని, ఆయన వస్తారని నేను చెప్పానా, ఆయన నన్ను వదిలి వెళ్ళిపోరత్తయ్య, నా నమ్మకం నిజమైంది చూశారు కదా, ఆయన ఎక్కడికి వెళ్ళిపోరు, ఆయన బ్రతికే ఉంటారు, నాకు తెలుసత్తయ్య, నేను నా నమ్మకాన్ని కోల్పోలేదు అంటూ కావ్య మాట్లాడేసరికి అవును కావ్య, నువ్వు చెప్పింది నిజమే, నువ్వు నమ్మకాన్ని కోల్పోలేదు, మేమే నమ్మకాన్ని వదిలేసుకున్నాము, రాజు బ్రతుకుంటే ఇన్ని రోజుల వరకు రాకుండా ఉంటాడా అనుకున్నాము, కానీ రాజు ఏదో ప్రమాదంలోనో లేక గతం మర్చిపోయే ఉండుండొచ్చు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నేను గుర్తొస్తాను, అప్పుడు ఖచ్చితంగా వస్తారని చెప్పాను కదత్తయ్య, అసలు ఏమైందండి, ఎక్కడికి వెళ్ళారు అని చెప్పాను. కానీ నీకో విషయం చెప్పాలి, నేను కాలేజీ డేస్లో ఉండగా యామిని అనే అమ్మాయిని ప్రేమించాను, ఇద్దరం పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నాం, కానీ తన శాడిజం నాకు నచ్చక తనని వదిలించుకోవాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను. తనతో నేనేమీ తప్పుగా బిహేవ్ చేయలేదు, తన ఆలోచన తన మైండ్ సెన్స్ అంతా కూడా చాలా శాడిస్ట్ టైపు ఉండడంతో తన నుంచి నేను తప్పించుకుని హైదరాబాద్ వచ్చేసాను. ఇంకా మనం శ్రీశైలం వెళ్ళడానికి రెండు రోజుల ముందు నల్ మళ్ళీ నాకు ఫోన్ చేసింది. ఫోన్ చేసి నాతో మాట్లాడింది. తనే నిన్ను చంపి నా జీవితంలోకి రావాలని అనుకున్నట్టుంది. నేను ఎప్పుడైతే లోయలో పడిపోయానో అప్పుడే నా తలకు బలమైన గాయం తగలడంతో గతం మర్చిపోయాను. అప్పటి నుంచి వాళ్ళింట్లోనే ఉన్నాను. ఈరోజు నేను గతం మర్చిపోయాను కదా అన్న ఉద్దేశంతో తనకి నాకు ఎంగేజ్మెంట్ కూడా ఏర్పాటు చేసింది. తన చెంప మీద కొట్టి నీ కోసం పరుగున వచ్చేసాను కళావతి అని చెప్పనేసరికి రాజును గట్టిగా హత్తుకుంటుంది కావ్య.
చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.